పండక్కి ఊరు వెళ్లే వారితో అయితే రహదారులు నిండిపోయాయి. ముఖ్యంగా హైదరాబాద్ విజయవాడ హైవేపై అయితే భారీగా ట్రాఫిక్ జామ్ నెలకొంది. భారీగా వాహనాలు రోడ్లపైకి రావడంతో అయితే ఈ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అంతేకాకుండా నార్కట్పల్లి చౌటుప్పల్ వద్ద కూడా రోడ్డుకు సంబంధించి పలు నిర్మాణాలు చేపట్టారు. ఈ నేపథ్యంలో కూడా అక్కడ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఇక పంతంగి టోల్ ప్లాజా వద్ద అయితే భారీగా వాహనాలు నిలిచిపోయాయి. అక్కడ టోల్ ప్లాజాలు అంటే కౌంటర్స్ భారీగా ఏర్పాటు చేసినప్పటికీ కూడా వచ్చే వాహనాల సంఖ్య భారీగా ఉండడంతో అయితే అక్కడ చాలా వరకు అయితే వాహనాలు నిలిచిపోయాయి. ఇక మనం హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్ లో కూడా శుక్రవారం రాత్రి ఈ కేపీహెచ్బీ కావచ్చు, మియాపూర్ కావచ్చు, నిజాంపేట ఎక్స్ రోడ్ కావచ్చు, కూకట్పల్లి కావచ్చు, జేఎన్టీ కావచ్చు, ఈ ఏరియాలో అయితే భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. మనం చూసుకున్నట్టయితే మియాపూర్ నుంచి కేపీహెచ్బీ రావడానికి బస్సులకైతే దాదాపు గంట నుంచి రెండు గంటల సమయం పట్టినట్లయితే ప్రయాణికులు చెప్తున్నారు. అక్కడ బస్సు కోసం ప్రయాణికులు చాలా మంది స్టాప్ల వద్ద వెయిట్ చేస్తున్న క్రమంలో అయితే బస్సులు రేటుగా వచ్చాయి. దీంతో అయితే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇవాళ కూడా ఇదే పరిస్థితి నెలకొంటుందని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే అందరూ కూడా ముందు జాగ్రత్తగా కొంచెం ముందుగానే వెళ్ళాలని చెప్పేసి అధికారులు సూచిస్తున్నారు. ఇక హైదరాబాద్ నుంచి విజయవాడ హైవే వెళ్ళేవారైతే ముఖ్యంగా గుంటూరు నెల్లూరు వెళ్ళేవారు నాగార్జున సాగర్ హైవే నుంచి వెళ్తే వాళ్ళు సింపుల్ గా గమ్యస్థానాన్ని చేరుకుంటారని, ప్రతి ఒక్కరు కూడా విజయవాడ హైవే వైపు వస్తే ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. మరోపక్క ఈ ప్రైవేట్ ట్రావెల్స్ సంబంధించి కూడా ఆర్టీఏ అధికారులు అయితే దాడులు కొనసాగిస్తున్నారు. పెద్దంబర్పేట వద్ద నిన్న రాత్రి నుంచి అయితే ఈ తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. చాలా బస్సులు తనిఖీలు చేస్తూ ప్రయాణికులను ఎలాంటి ఛార్జీలు వసూలు చేస్తున్నారని చెప్పేసి అయితే ఆర్టీఏ అధికారులు అడుగుతున్నారు. అలాగే ఆ నిబంధనలకు విరుద్ధంగా బస్సులు ఏమైనా ఉన్నట్టయితే వాటికి అంటే సరైన ఫిట్నెస్ లేకపోతే కూడా బస్సులను సీజ్ చేస్తున్నారు.